అందరికీ నమస్కారం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్లకు సైన్సులో ఒక ముఖ్యమైన టాపిక్ ఉంది. దాని గురించి తరచుగా ప్రశ్నలు వస్తుంటాయి. అదేంటంటే పదార్థాలను సమూహాలుగా వర్గీకరించడం. ఈరోజు ఈ కాన్సెప్ట్ని పరీక్షల కోణంలోంచి ప్రతి పాయింట్ని వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఈరోజు మనం ఏమేం నేర్చుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఫస్ట్, అసలు వస్తువంటే ఏంటి, పదార్థం అంటే ఏంటి, ఈ రెండిటి మధ్య తేడా ఏంటో చూద్దాం. ఆ తర్వాత వాటిని ఎలా వర్గీకరిస్తారో తెలుసుకుందాం. దాని తర్వాత పదార్థాలకుండే ముఖ్యమైన లక్షణాల గురించి లోతుగా చర్చిద్దాం. ఇక చివరగా అసలు ఈ వర్గీకరణంతా ఎందుకు అవసరం, దాని ఉపయోగమేంటి అనే విషయాన్ని అర్థం చేసుకుందాం. గుర్తుంచుకోండి, ఇక్కడ మనం చెప్పుకోబోయే ప్రతి పాయింట్ కూడా ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్. మొదటి సెక్షన్కి వచ్చేద్దాం. పదార్థాలకు ఒక పరిచయం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకుందాం. సైన్స్ పరంగా చూస్తే వస్తువు అని దేన్ని పిలవాలి, పదార్థమని దేన్ని పిలవాలి? ఈ రెండు పదాలు ఒకేలా అనిపించినా వాటి మధ్య ఒక ప్రాథమికమైన తేడా ఉంది. అది తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం.
ఒకసారి మన చుట్టూ చూస్తే చాలు, మనం తినే ఆహారం, వేసుకునే బట్టలు, వాడే ఫర్నిచర్, ఆడుకునే బొమ్మలు, ఇలా లెక్కలేనన్ని వస్తువులు కనిపిస్తాయి. ప్రతిదీ దాని ఆకారంలో, రంగులో, సైజులో, ఉపయోగంలో వేరువేరుగా ఉంటుంది కదా. మరి ఇన్ని రకాల వస్తువులున్నప్పుడు సైన్స్ పరంగా వీటిని ఎలా అర్థం చేసుకోవాలి, వీటన్నింటినీ ఒక పద్ధతి ప్రకారం ఎలా అమర్చుకోవాలి అనే ప్రశ్న వస్తుంది.
ఇక్కడే మనం అసలు విషయాన్ని పట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా వినండి. ఉదాహరణకి ఒక కుర్చీని తీసుకోండి. ఆ కుర్చీ ఒక వస్తువు, అంటే ఒక ఆబ్జెక్ట్. కానీ ఆ కుర్చీ దేంతో తయారైంది? కలపతో కదా. ఆ కలప అనేది పదార్థం, అంటే మెటీరియల్. ఇంకో ఉదాహరణ, ఒక గ్లాస్ కప్పు ఒక వస్తువు అయితే అది తయారవడానికి వాడిన గాజు అనేది పదార్థం. సింపుల్గా చెప్పాలంటే వస్తువు అనేది ఫైనల్ ప్రొడక్ట్, పదార్థం అనేది దానికి కావలసిన ముడిసరుకు. ఈ తేడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
సరే, రెండో సెక్షన్కి వెళ్దాం. వర్గీకరణకు ఆధారం. మరి ఇన్ని రకాల వస్తువులున్నప్పుడు వాటిని ఒక ఆర్డర్లో పెట్టడం ఎలా? శాస్త్రవేత్తలు దీనికోసం కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
అన్నింటికంటే సింపుల్ పద్ధతి ఏంటంటే వాటి ఆకారాన్ని బట్టి గ్రూపులుగా విడగొట్టడం. ఉదాహరణకు గుండ్రంగా ఉండే వస్తువులన్నింటినీ ఒక గ్రూపుగా చేద్దామనుకుందాం. అప్పుడు బంతి, గోలీ, యాపల్, మట్టికుండ ఇవన్నీ ఒకే గ్రూపులోకి వస్తాయి.
అయితే కేవలం షేపును బట్టి గ్రూప్ చేయడం కంటే ఇంకాస్త సైంటిఫిక్గా ఆలోచిస్తే ఆ వస్తువులు దేంతో తయారయ్యాయో ఆ మెటీరియల్ని బట్టి వర్గీకరించటం మంచి పద్ధతి. ఫర్ ఎగ్జాంపుల్, ప్లాస్టిక్తో చేసినవన్నీ ఒక గ్రూప్, బకెట్లు, లంచ్ బాక్సులు లాంటివి. అలాగే చెక్కతో చేసిన కుర్చీలు, టేబుల్స్ అన్నీ ఇంకో గ్రూప్. ఎందుకంటే ఒకే మెటీరియల్తో చేసిన వస్తువులకి కొన్ని కామన్ ప్రాపర్టీస్, అంటే ఉమ్మడి లక్షణాలు ఉంటాయి.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ రిలేషన్షిప్ ఎప్పుడూ సింపుల్గా ఉండదు. ఎలాగంటే, ఒకే వస్తువు, ఉదాహరణకు మన పెన్ తీసుకోండి, అది ప్లాస్టిక్, మెటల్, ఇంక్ ఇలా ఒకటి కంటే ఎక్కువ మెటీరియల్స్తో తయారవ్వచ్చు. అలాగే ప్లాస్టిక్ అనే ఒకే మెటీరియల్తో పెన్నులు, కుర్చీలు, బాటిల్స్ ఇలా ఎన్నో రకాల వస్తువులను తయారు చేయొచ్చు. ఇది చాలా ముఖ్యం.
ఇక మూడో సెక్షన్. ఇది ఈ చాప్టర్కి గుండెలాంటిది, పదార్థాల ముఖ్య ధర్మాలు. ఇందాక మనం అనుకున్నాం గదా, ఒకే మెటీరియల్తో చేసిన వాటికి కామన్ ప్రాపర్టీస్ ఉంటాయని. ఇంతకీ ఆ సైంటిఫిక్ ప్రాపర్టీస్ ఏంటి? వాటిని వివరంగా చూద్దాం. ఎందుకంటే ఒక పనికి ఏ మెటీరియల్ వాడాలి అనేది డిసైడ్ చేసేది ఈ లక్షణాలే.
మనం చూడబోయే మొట్టమొదటి ప్రాపర్టీ లస్టర్. తెలుగులో దీన్ని ద్యుతి అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక మెటీరియల్కుండే షైనింగ్ లేదా మెరుపు. కొన్ని మెరుస్తూ ఉంటాయి, కొన్ని డల్గా ఉంటాయి కదా, ఆ మెరుపే లస్టర్. దీన్ని బట్టి పదార్థాలను వేరు చేయొచ్చు.
ఈ స్లైడ్లో ద్యుతిని బట్టి వర్గీకరణ స్పష్టంగా చూడొచ్చు. చూడండి, ఇనుము, రాగి, అల్యూమినియం, బంగారం ఇలాంటి మెటల్స్ అన్నీ సాధారణంగా మెరుస్తూ ఉంటాయి. అందుకే వీటిని లస్టరస్ మెటీరియల్స్ అంటారు, అంటే ద్యుతి ఉన్నవి. మరోవైపు కలప, కాగితం, ప్లాస్టిక్ లాంటివి మెరవవు. వాటిని నాన్ లస్టరస్ అంటాం. ఎగ్జామ్లో అడగొచ్చు, మెటల్స్ని నాన్ మెటల్స్ని వేరు చేయడానికి వాడే ఒక బేసిక్ ప్రాపర్టీ ఏంటి అని. జవాబు లస్టర్.
ఇది ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్ చేసుకోండి. మెటల్స్ని గాల్లో వదిలేస్తే గాలి తేమతో రియాక్ట్ అయ్యి వాటి మెరుపు పోతుంది, తుప్పు పట్టడం లాంటిది. అందుకే ఒక మెటల్ అసలైన మెరుపు చూడాలంటే దాన్ని ఫ్రెష్గా కట్ చేసినప్పుడు ఆ సర్ఫేస్ మీద కనిపిస్తుంది.
తర్వాతి ప్రాపర్టీ హార్డ్నెస్, అంటే గట్టిదనం. ఇది చాలా సింపుల్. ఒక మెటీరియల్ని మనం చేత్తో నొక్కగలమా లేదా దాని షేప్ మార్చగలమా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఇనుము, రాయి లాంటి వాటిని మనం నొక్కలేం, కాబట్టి అవి హార్డ్ మెటీరియల్స్. అదే దూది, స్పాంజ్ లేదా కొవ్వొత్తి, సుద్దముక్కలాంటివి తీసుకోండి, వాటిని సులభంగా నొక్కొచ్చు లేదా గీరొచ్చు. సో అవి సాఫ్ట్ మెటీరియల్స్.
ఓకే, మనం మూడో ప్రాపర్టీకొచ్చేసాం. సాల్యుబిలిటీ అంటే ద్రావణీయత, అంటే ఒక పదార్థం నీటిలో కరుగుతుందా లేదా అని. కొన్ని నీళ్లలో వెయ్యగానే మాయమైపోతాయి, కొన్ని అలాగే ఉండిపోతాయి. దీన్ని టెస్ట్ చేయటం చాలా ఈజీ. ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని మనం టెస్ట్ చేయాలనుకున్న పదార్థాన్ని అందులో వేసి బాగా కలిపి చూడాలి. అది కనిపించకుండా పోయిందా లేదా అలాగే ఉందా అని గమనిస్తే చాలు.
ఈ టేబుల్ చూడండి, నోట్స్ రాసుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఉప్పు, చక్కెర ఇవి నీళ్లలో పూర్తిగా కరిగిపోతాయి, అంటే డిజపియర్ అయిపోతాయి. సో వీటిని సాల్యుబుల్ అంటే కరిగేవి అంటాం. అదే ఇసుక, సుద్దపురి లాంటివి తీసుకోండి, ఎంత కలిపినా అవి కరగవు, కింద ఉండిపోతాయి. అందుకే వాటిని ఇన్సాల్యుబుల్ అంటే కరగనివి అంటాం. ఇక ఆయిల్ అయితే ఇంకా విచిత్రం, అది కరగకపోగా నీటి మీద ఒక లేయర్ లాగా తేలుతుంది. ఇవి కూడా ఇన్సాల్యుబుల్ కిందకే వస్తాయి. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటుంది. నీరు కేవలం ఉప్పు, చక్కెర లాంటి ఘన పదార్థాలనే కాదు, గ్యాసులను కూడా కరిగించుకోగలదు. నీటిలో కరిగిన ఆక్సిజన్ వల్లే చేపలు, ఇతర జలచరాలు బ్రతకగలుగుతున్నాయి. అంటే చూడండి, నీటికున్న ఈ సాల్యుబిలిటీ ప్రాపర్టీ భూమ్మీద జీవానికి ఎంత అవసరమో.
సరే, నీళ్లలో కరగని పదార్థాల గురించి మాట్లాడుకుందాం. ఇవి రెండు రకాలుగా బిహేవ్ చేస్తాయి. కొన్ని నీటిమీద తేల్తాయి, ఉదాహరణకి చెక్క, రంపపు పొట్టు, నూనె, ఎండిన ఆకులు. మరికొన్ని నీళ్లలో మునిగిపోతాయి, రాయి, ఇసుక, మెటల్స్, గాజులాంటివి. మరికొన్ని ఎందుకు తేల్తాయి, కొన్ని ఎందుకు మునుగుతాయి? దీనికి కారణం వాటి సాంద్రత, అంటే డెన్సిటీ. నీటికంటే డెన్సిటీ తక్కువున్నవి తేల్తాయి, ఎక్కువున్నవి మునిగిపోతాయి. సింపుల్.
ఇక మనం చూడబోయే చివరి కానీ చాలా ముఖ్యమైన ప్రాపర్టీ ట్రాన్స్పరెన్సీ, అంటే పారదర్శకత. ఒక మెటీరియల్ తన గుండా లైట్ని వెళ్లనిస్తుందా లేదా అనే దాన్ని బట్టి ఈ క్లాసిఫికేషన్ ఉంటుంది. మొదటిది ట్రాన్స్పరెంట్, అంటే పారదర్శక పదార్థాలు. ఇవి లైట్ని కంప్లీట్గా తమగుండా వెల్లనిస్తాయి. అందుకే మనం వాటి అవతల ఉన్న వాటిని క్లియర్గా చూడగలం. ఉదాహరణకు గాజు, నీరు, గాలి.
రెండోది ఒపేక్, అంటే అపారదర్శక పదార్థాలు. ఇవి లైట్ని అస్సలు వెళ్ళనివ్వవు, పూర్తిగా బ్లాక్ చేస్తాయి. అందుకే వాటి గుండా మనం ఏమీ చూడలేం. ఉదాహరణకి చెక్క, గోడ, మెటల్స్.
ఇక మూడోది ఈ రెండింటికీ మధ్యలో ఉంటుంది, ట్రాన్స్లూసెంట్, అంటే పాక్షిక పారదర్శక పదార్థాలు. ఇవి కొద్దిగా లైట్ని లోపలికి రానిస్తాయి, కానీ పూర్తిగా కాదు. దీనివల్ల అవతల ఏముందో మనకు బ్లర్గా, అస్పష్టంగా కనిపిస్తుంది. నూనె పూసిన కాగితం, ఫ్రాస్టెడ్ గ్లాస్ దీనికి మంచి ఉదాహరణలు.
ఓకే, ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. అసలు ఈ వర్గీకరణ ఎందుకు అవసరం? ఇప్పటిదాకా మనం ఇన్ని లక్షణాల గురించి, వాటిని బట్టి పదార్థాలను ఎలా గ్రూపుగా చేయాలో తెలుసుకున్నాం కదా. కానీ అసలు ప్రశ్నేంటంటే, ఇదంతా చేయడం వల్ల ఉపయోగమేంటి? ఎందుకు చేయాలి ఈ పని?
దీనికి ముఖ్యంగా రెండు కారణాలున్నాయి. మొదటిది మన సౌలభ్యం కోసం. ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే సబ్బులన్నీ ఒకచోట, బిస్కెట్లన్నీ ఒకచోట పెడతారు కదా. ఎందుకు? మనకు కావాల్సింది తేలిగ్గా వెతుక్కోవడానికి. అలాగే మన ఇంట్లో కూడా వస్తువుల్ని సర్దుకుంటాం. రెండో కారణం ఇంకా ముఖ్యమైనది, సైన్స్ని ఒక పద్ధతి ప్రకారం అధ్యయనం చేయడానికి. పదార్థాలను వాటి లక్షణాల ఆధారంగా గ్రూపులుగా చేయడం వల్ల వాటి మధ్య ఉన్న పోలికలు, తేడాలు అర్థమవుతాయి. దీనివల్ల సైంటిఫిక్ ప్రిన్సిపుల్స్ని కనిపెట్టడం తేలికవుతుంది.
సో ఈరోజు మనం నేర్చుకున్న ఈ లస్టర్, హార్డ్నెస్, సాల్యుబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఇవేవి కేవలం పుస్తకాల్లోని పదాలు కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నడిపిస్తున్న సూత్రాలు. ఒక్కసారి ఆలోచించండి. వంట చేయడానికి స్టీల్ గిన్నెలే ఎందుకు వాడతాం?
కిటికీలకు గాజు ఎందుకు పెడతాం? స్వెటర్లని ఉన్నితో ఎందుకు చేస్తాం? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఆయా పదార్థాలకున్న ఈ ప్రాపర్టీస్లోనే ఉంది. ఈ ప్రాథమిక ధర్మాలు మన రోజువారీ జీవితాన్ని, కొత్త కొత్త సైంటిఫిక్ ఆవిష్కరణలని ఇంకెలా ప్రభావితం చేస్తున్నాయో ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ మరో టాపిక్తో కలుద్దాం.